అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘాలు, రూరల్ వర్కర్స్ యూనియను జూలై తొమ్మిదో తారీఖు జరిగే సార్వత్రిక సమ్మెకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నాయి. ఆ రోజు ఐదు వందల జిల్లాలకు తక్కువ కాకుండా వెయ్యి కేంద్రాలలో లక్షలాది మంది ప్రజల్ని సమీకరించి వివిధ ప్రభుత్వ కార్యాలయాలు, రోడ్ రోకోలు, రైలు రోకోలు లాంటి కార్యక్రమాలు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. కార్మిక సంఘాలు సమ్మెకు పిలిపించిన వారు పెట్టిన డిమాండ్లు కానీ, లేదు దేశంలో జరుగుతున్న పరిణామాలు కానీ, ఈ సమ్మె ఒక కార్మికుల సమ్మెలాగానే మేము అనుకోవటం లేదు. మొత్తం ఉత్పత్తి వర్గాలైన వ్యవసాయ కార్మికులు, కార్మికులు, రైతులు, కౌలుదారులు, వృత్తిదారులకు సంబంధించినటువంటి అన్ని అంశాలు దీంట్లో ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ లేబర్ కోడ్స్. రేపు లేబర్ కోడ్లే గనక అమలైతే కార్మికులకు నష్టం జరగటం అనేది ఒక ఎత్తు అయితే, వ్యవసాయ కార్మికులకు కనీస వేతనం ఉండదు, ఆహార భద్రత ఉండదు. అలాగనే వ్యవసాయ కార్మికులకి కనీసమైన రక్షణ కూడా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి లేబర్ కోడ్ అని అంటే అది మొత్తం శ్రామిక వర్గం మీద పెట్టినటువంటి ఒక వేటు, బలివ్వటం మొత్తం శ్రామికుల్ని. కాబట్టి దాన్ని మేము సంపూర్ణంగా బలపరుస్తున్నాం. దీంతో పాటు పదకొండు ముఖ్యమైనటువంటి గ్రామీణ పేదల వ్యవసాయ కార్మికుల డిమాండ్స్ను కూడా ఈ ఉద్యమంలో మేము తీసుకోవటం జరిగింది. ఇప్పుడు దేశంలో మనం నాలుగవ ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెందాం ప్రపంచంలోని పెద్ద ప్రచారం జరుగుతుంది. నాలుగులో ఉన్నామా, ఐదులోకి వెళ్తామా, ఇదొక అంశం. కానీ ఇప్పుడు ఇంత ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి అవుతున్నప్పుడు ప్రపంచం, మన దేశంలో పేదరికం తగ్గాలి, కొనుగోలు శక్తి పెరగాలి, ఉపాధి అవకాశాలు లభించాలి. అలాగనే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలకి మౌలిక సౌకర్యాలు, కనీసమైన అవసరాలు తీరాలి. కానీ ఆర్థికాభివృద్ధి జరుగుతుంది, దాన్ని సృష్టించేటటువంటి వర్గాల యొక్క కష్టాలు మరింత పెరుగుతున్నాయి. ప్రభుత్వం లెక్కల ప్రకారమే ఏడు సంవత్సరాల కాలంలో లక్ష మంది ఆత్మహత్యలు చేసుకుంటే మొదటిసారిగా గత నాలుగు సంవత్సరాలుగా రైతుల కంటే గ్రామీణ పేదలు, వ్యవసాయ కార్మికులు ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. ఇది ఒక పెద్ద ప్రమాదకరమైన ఇండికేషను. కారణాలు ఏంటి? నేషనల్ క్రైమ్ బ్యూరో చెప్పింది ఏమిటి లెక్కల్లో? విశ్లేషకులు తెలియజేస్తుంది ఏంటి? గ్రామీణ ప్రాంతంలో ఉపాధి బాగా పడిపోయింది యాంత్రీకరణ వచ్చిన తర్వాత. రెండోది, ఉపాధి హామీకి కేంద్ర ప్రభుత్వం రెండున్నర లక్షల కోట్లు ఇవ్వాల్సింది ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించడం వల్ల, దాంతోపాటు ఆధార్ బేస్డ్ అనుసంధానం పెట్టడం వల్ల, సకాలంలో డబ్బులు ఇవ్వకపోవటం వల్ల వ్యవసాయ కార్మికులకి, గ్రామీణ పేదలకు ఉపాధి పడిపోయింది. మరి ఉపాధి పడిపోయిన తర్వాత వ్యవసాయ కార్మికులు పేదలు బతకలేక వలసలు పోతూ ఉంటే అక్కడ పనులు లేక అర్ధాకలతో ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి నీ ఆర్థిక అభివృద్ధి అర్ధాకలను తీర్చ తీర్చకపోతే అర్థమే ఉంటుంది దాంట్లో? ఇది ఒక ముఖ్యమైనటువంటిది. కాబట్టి రేపు తొమ్మిదో తారీఖు జూలై తొమ్మిదిలో ఉపాధి హామీకి రెండున్నర లక్షల కోట్లు ఇవ్వాలి, అలాగే రెండు వందల రోజులకు పని దినాలు పెంచాలి, ఆధార్ బేస్ అనుసంధానం రద్దు చేయాలి, అలాగే ఆరు వందల రూపాయలు వేతనం ఇవ్వాలనే డిమాండ్ మేము పెట్టాం. అర్బన్ పట్టణ ప్రాంతాలకు కూడా వర్తింపజేయాలి. ఇక రెండోది ఏమిటి? కొనుగోలు శక్తి పడిపోయింది. ఎందుకని కొనుగోలు శక్తి పడిపోయింది? భూములన్నీ కొంతమంది దగ్గర కేంద్రీకృతమైనవి, సంపద సృష్టించేది వ్యవసాయ కార్మికులు, దాన్ని కంట్రోల్ చేస్తుంది గ్రామీణ ధనిక వర్గం. కాబట్టి మా డిమాండ్ ఏమిటనంటే సంపద సృష్టించే వ్యవసాయ కార్మికులకి, పేద మధ్యతరగతి రైతులకి, వృత్తిదారులకి అవి చెందాలి. చెందాలనంటే ఇవాళ ప్రతి కుటుంబానికి రెండు ఎకరాల భూమి ఉండాలి, పర్మనెంట్ ఇల్లు ఉండాలి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెరో ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇల్లు నిర్మించాలని రెండో డిమాండ్ మేము పెట్టాం. ఇక మూడోది ఏమిటి? ఆహార భద్రత. ఆహార భద్రత అంటే అన్ని జబ్బులకు ముఖ్యమైన కారణం సరైన పోషకాహారం లేకపోవటమే. కాబట్టి వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా చర్చ ఏమిటనంటే ఆహార భద్రత అంటే నాణ్యమైన పోషకమైన ఆహారం కావాలి అన్నప్పుడు ప్రతి కుటుంబానికి పది కేజీల, ప్రతి వ్యక్తికి పది కేజీల బియ్యం, గోధుమలు సరఫరా చేయాలి. దాంతోపాటు పోషకాహారాలు కూడా రేషన్ షాపులు అందించాలి. ఇది మూడో డిమాండు. అంటే కేరళ మోడల్లో పెట్టాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక నాలుగోది ఏమిటి? సామాజిక న్యాయం. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సామాజిక న్యాయం అంటే సమన్యాయం, అంటే సమాజంలో ఉన్నటువంటి అందరికీ వనరుల మీద, ఉత్పత్తి మీద అవకాశం లభించాలి. ఇవాళ బీజేపీ సామాజిక న్యాయాన్ని కంపెనీ న్యాయంగా మార్చింది, సమన్యాయాన్ని కొద్దిమంది న్యాయంగా మార్చేసింది. ఇవాళ మేము అడుగుతా ఉన్నాము, కగారు పేరుతో జరుగుతున్నటువంటి హత్యలేమిటి? ఇవి ఎన్కౌంటర్లు కాదు, పోలీసులు చేస్తున్నటువంటి మారణ హోమం. ఇలా ఇజ్రాయెల్లో పాలస్తీనా పౌరులను కాల్ చేస్తూ ఉంటే, పాలస్తీనా వాళ్ళు కాల్ చేస్తుంటే ఇజ్రాయెల్ అండతో అది మోడల్గా తీసుకున్నారా మోడీ గారి వాళ్ళ కగారు ప్రాంతంలో? ఎందుకు ఇంత ప్రేమ మీకు అక్కడ? నక్సలైట్లు వేరువేయటం కాదు అక్కడ జరుగుతున్న ప్రయత్నం, వనరులన్నింటినీ కబ్జా చేయటానికి. మన దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపద అంతా అడవి ప్రాంతాల్లో ఉంది. దానికి గ్రీన్ ఫీల్డ్ హైవే అని పేరు పెట్టి, నక్సలైట్లు ఏరివేత అని పేరు పెట్టి, వాటన్నింటికి లక్షల కోట్ల రూపాయలు రోడ్లేసి, అలాగనే మౌలిక వసతులు కల్పించి అంబానీ, అదానీ లాంటి కంపెనీలకి విదేశాల నుంచి నింపడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ కగార్ని ఖండిస్తున్నాం, ఇది మంచిది కాదు, ఇది ప్రజాస్వామ్యానికి. అంటే మీ దృష్టిలో పేదరికం నిర్మూలించడం అంటే పేదలను నిర్మూలించడమే, ఇది మీరు పెట్టుకున్న పని. ఇలా గిరిజనుల యొక్క పరిస్థితి ఏంటి? ఒరిస్సాలో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, బీహార్లో కానీ, ఆంధ్రాలో కానీ, తెలంగాణలో కానీ కగారి పేరుతో మీరు చేస్తున్న మారణ హోమం ఏమిటి? కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాము. అలాగే రైతులకు మద్దతు ధర ప్రకటించారు. ఎంత దుర్మార్గం అండి! అరవై ఆరు రూపాయలు అరవై తొమ్మిది రూపాయలు ధాన్యానికి పెంచుతారా మీరు? పదహారు లక్ష పదహారు కోట్ల మెట్రిక్ టన్నుల ఆహార ధాన్యాలు వస్తున్నాయి వరి దా వరే. మరి దానికి మీరు అరవై తొమ్మిది రూపాయలు పెంచడం అంటే మేము తీసిన లెక్కల ప్రకారం ఒక్క క్వింటాలకి ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు నష్టపోతున్నారు రైతు. అంటే ఒక ఎకరానికి ఎన్ని వేల రూపాయల నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి ఎంఎస్పి చట్టబద్ధం అంటే దాన్ని పక్కన పెడతారు, ఉపాధిని పక్కన పెడతారు, రాజ్యాంగాన్ని పరిరక్షణ పక్కన పెడతారు, భూములు పం పంచడం దాన్ని పక్కన పెడతారు. అలాగనే అసలు న్యాయస్థానాల యొక్క తీర్పులను మీరు అమలు జరపరు. అందువల్ల రేపు జరుగుతున్న తొమ్మిదో తారీఖు జూలై జరుగుతున్న సమ్మె దేశ భద్రత కోసం, దేశ ఐక్యత కోసం, ఉత్పత్తి వర్గాల హక్కులు నిలబెట్టుకోవటం కోసం జరుగుతూ ఉంది. మోడీ గారు బ్రిటిష్ వాళ్ళు గనక ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో దోషాన్ని దోసుకొని పోతే ఇవాళ మోడీ మద్దతుతో మరో రూపంలో అంటే నూతన తరహా వలసను సృష్టించడానికి, నూతన బానిసత్వానికి వ్యవసాయ కార్మికుల్ని పేదలను నెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా జరుగుతున్న సమ్మె కాబట్టి జూన్ ఒకటో తారీఖు నుంచి పదిహేను రోజుల పాటు గ్రామాల్లో గ్రామీణ పేదల పేదలతో జనరల్ బాడీలు వేస్తాం. జూన్ పదిహేనో తారీఖు నుంచి మరో పదిహేను రోజుల పాటు యాత్రలు జరుగుతాయి. పాదయాత్రలు, జీబు యాత్రలు, సైకిల్ యాత్రలు, మోటార్ సైకిల్ యాత్రలు జరుగుతాయి. జూలై ఒకటో తారీఖు నుంచి భారీ స్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో ఈ క్యాంపెయిన్ చేసి జూలై తొమ్మిదిన గవర్నమెంట్ కార్యాలయాల ముందు రైలు రోకాలు, రాస్తా రోకోలు, గవర్నమెంట్ కార్యాలయాలు దిగ్బంధనం చేయటం, ఇలాంటి ఒక మిలిటెంట్ యాక్టివిటీని చేయాలని అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘాలు అలానే గ్రామీణ పేదల సంఘాలు నిర్ణయించి కోట్లాది మంది ఈ క్యాంపెయిన్లో పాల్గొనాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.